ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదే రీతిగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు మనందరికీ పేరు పెట్టి పిలిచి ఒక వాగ్దానాన్ని ఇచ్చి ఉంటారు కదండి. మరి ఆ వాగ్దానం మనందరి జీవితాల్లో మన భవిష్యత్తులంద మన భవిష్యత్తులో దేవుడు ఆశీర్వాదకరంగా మార్చులాగున మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుడు ఎవరెవరికైతే ఎలాంటి వాగ్దానాలు ఇచ్చి ఉన్నారో మరి ప్రతి ఒక్క బిడ్డలు కూడా మరి దేవుడు పేరు పెట్టి పిలుచున్నానని చెప్పి మాట్లాడుతున్నాడు. ఈరోజు మరి యెషయా గ్రంథము నలభై మూడు ఒకటి ద్వారా దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. పేరు పెట్టి నిన్ను పిలుచుచున్నాను, నీవు నా సొత్తు అని చెప్పి. ఈరోజు దేవుడు మనందరికీ వాగ్దానాలు ఇచ్చి ఉన్నాడంటే మన పేరును బట్టి మన యొక్క పిలిచి మనకు వాగ్దానం ఇచ్చిన దేవుడు. మరి యేసుక్రీస్తు నామమున ప్రతి ఒక్క వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చేలాగున ప్రార్థన చేసుకోవాలండి. మరి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానాలను మనం పొంది ఉన్నాము. అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా మన జీవితంలో మనల్ని పేరు పెట్టి మన తండ్రి మనల్ని ప్రేమించి ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. అనేక మందికి అనేక శ్రమలు గుండా వెళ్ళి ఉండొచ్చు, అనేక బాధలు, అనారోగ్య సమస్యలు వెళ్ళి ఉండొచ్చు. కానీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నువ్వు పొందుకున్న వాగ్దానాన్ని నీ జీవితంలో, నీ భవిష్యత్తులో దేవుడు మార్చి ఆశీర్వాదంగా మార్చగలుగుతున్నాడండి. దాన్ని నమ్మి విశ్వసించండి. మరి యాకోబుకు మరి పేరు పెట్టిన దేవాతి దేవుడు పేరు పెట్టి పిలిచాడు, యాకోబు నిన్ను ఇజ్రాయేలుగా మారుస్తున్నానని చెప్పి. మరి అలాగా ఇజ్రాయేలు ప్రజలందరినీ ద్వారా యాకోబు ద్వారా ఆశీర్వాదాన్ని ఇచ్చి ఉన్నాడు. మనం కూడా అట్టి సంత అంత సంతతిగా మనం నిలిచి ఉన్నామండి. మరి ఆయనకిచ్చిన వాగ్దానం మన మన పట్ల కూడా నెరవేర్చి మనకు కూడా మన తండ్రి మన వాగ్దానాలు నెరవేరుస్తాడు. అదే రీతిగా ఆయన మనల్ని పిలిచి ఉన్నాడు. ఆయన మనకు ఒక బిరుదు ఇవ్వడానికి, మనకు ఆశీర్వాదాన్ని ఇవ్వడానికి మరి దేవుడు అనేక లేఖన గ్రంథాల్లో చూసినట్లయితే మరి యాకోబు గారిని పిలిచారు. అదే రీతిగా చెట్టు పైన కూర్చున్నటువంటి జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చింది దిగిరమ్మని చెప్పి జక్కయ్యతో మాట్లాడారు. అలా పేరు పెట్టి పిలిచి మన మనల యొక్క గృహాలను దర్శించడానికి మన తండ్రి సిద్ధంగా ఉన్నాడండి. ఈరోజు మరి ఈ యొక్క వాక్యలేఖం వింటున్న ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో కూడా దేవుణ్ణి హృదయంలోకి ఆహ్వానించండి. మన గృహం అనేది మన హృదయము. మన హృదయంలోకి మన తండ్రిని ఆహ్వానించినట్లయితే ఈ సంవత్సరము నీ వాగ్దానాలు నీ ఆశీర్వాదాలుగా మార్చిపోతున్నాడని నమ్మండి. నిన్ను కూడా మరో పేరు పెట్టి పిలిచి ఏర్పాటు చేసుకున్న దేవుడు. లేకపోతే ఈ లోకంలో అనేక మందికి సువార్త అందుతుంది, కానీ ఎవరు రక్షించబడాలో దేవుడి పిలుపు ఎవరికి ఉందో వారు మాత్రమే రక్షించబడుతున్నారండి. కానీ మనల్ని పిలుచుకున్నాడు ఆయన. ఆయన ఆయన బిడ్డలుగా మరి ఆయన వారసులుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆయన సువార్త అనేక మందికి అందినప్పటికీ అనేక మంది బిడ్డలు మారని స్థితిలో ఉంటున్నారండి. ఇంత గొప్ప రక్షణ జీవితం మనకి ఇచ్చి ఉన్నాడంటే ఆయన మనల్ని పిలుచుకున్నాడు.
ఆయన రక్తంలో కడగబడిన బిడ్డలుగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మరొక స్నేహితుడు మరి కొద్ది రోజులకి చనిపోతాడని తెలిసినప్పుడు, మరి తన స్నేహితుడు వచ్చినప్పుడు అతను వాక్యం చదివి వినిపించమని తన స్నేహితుడు చెప్తాడంట. ఏమనంటే ఒకటో దినవృత్తాంతాల అధ్యాయం మొత్తం కూడా నాకు చదివి వినిపించమని చెప్పాడంట. ఆ అధ్యాయం మొత్తంలో కూడా అనేక మరి రెండు వందల యాభై పేర్లు ఉన్నాయంటండి. ఆ పేర్లన్నీ చదివి వినిపిస్తూ ఉన్నప్పుడు అంతా అయిపోయిన కొ- కొన్ని పేర్లు చాలా కష్టతరమైనప్పటికీ తన స్నేహితుడు చదివినప్పటికీ ఆ ఆ పేర్లన్నీ నాకు విని నాకు చాలా సంతోషమేసింది. నాకైతే నాకు మనసు ప్రశాంతంగా ఉంది అని చెప్పినప్పుడు ఆ స్నేహితుడు, ఇందులో ఉన్నాయన్ని పేర్లే కదా! నీకెందుకు అంత సంతోషం? ఎందుకు అలాగా నువ్వు ఆనందపడుతున్నావంటే, అందులో అన్ని పేర్లు గుర్తించి రాసి ఉన్న దేవాతి దేవుడు ప్రతి ఒక్క పేరును ఆయన ఎరిగి ఉన్నాడు కనుక, నా పేరును కూడా ఎరిగి ఉన్నాడు కనుక నేను ఈ రోజున మరి నేను చనిపోయే స్థితిలోకి వెళ్ళినా నా పేరు నా తండ్రి పిలుచుచున్నాడు అని చెప్పి నా పేరును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడంట. మన పేరు పెట్టి పిలవడం అంటే ఎంత గొప్ప విషయం అండి. మన దేవాతి దేవుడు మరి ఈ లోకంలో చాలా మంది చనిపోతున్నారు. చాలా మంది పుడుతున్నారు. మరి అనేక మంది ఈ లోకంలో జీవించున్నా కానీ ఒకళ్ళ ఏలిముద్ర ఒకళ్ళకి మ్యాచ్ అవ్వదు. ఐకాన్ కూడా మ్యాచ్ అవ్వదండి. అలా దేవుడు మనల్ని సృష్టించాడంటే అంత సృష్టికర్త, గొప్ప సృష్టికర్త అయిన దేవాతి దేవుడు ఈరోజు మనల్ని పిలుచుకొని ఒక వాగ్దానం ఇచ్చి ఉన్నాడు కనుక అది శ్రమల గురించి అయినచ్చు, ఆరోగ్యముల గురించి అయి ఉండొచ్చు, మన యొక్క భవిష్యత్తును మార్చే స్థితిలోనికి తీసుకువెళ్తుందని నమ్మండి. శ్రమలు వచ్చినాయా అంటే శ్రమలను బట్టి ఏం చేయాలండి? ప్రభు యోబు ఎన్నో శ్రమలు వచ్చాయి. శ్రమలు కలిగినటువంటి వాగ్దానం మేము పొందుకున్నామా? ఏంటి ప్రభువా నాకు ఇలాంటి వాగ్దానం ఇచ్చావు అనకుండా, మరి శ్రమలంటే యోబు ఆ శ్రమల ద్వారా మరి శుద్ధ సువర్ణముగా మార్చబడి ఆ శ్రమ ద్వారా అనేక మందికి మాదిరికరంగా నిలిచిన దేవాతి దేవుడు ఈ సంవత్సరం నిన్ను గొప్ప సాక్షిగా నిలబెడతాడేమో తండ్రి అని చెప్పి దాన్ని బట్టి మనం ప్రార్థన చేసుకోవాలండి. మరి అదే రీతిగా సౌలు గారిని కూడా దేవుడు పేరు పెట్టి పిలిచి ఉన్నాడు. సౌలా సౌల నువ్వు నన్ను నేల హింసించుచున్నావు అన్నప్పుడు మరి సౌలును మార్చి దేవుడు పౌలుగా వాడుకున్నాడు. అలాగా మన తండ్రి మనం పిలిస్తే చాలండి, మన స్థితిగతులు మారిపోతే, మన పరిస్థితులు మారిపోతే, మన హృదయం మారిపోద్ది. మన అన్ని మన ఈ లోకంలో ఎన్ని పరిస్థితులను, బాధలను, సమస్యలను ఎదుర్కొంటున్నా ప్రతిదాన్ని కూడా మనం మన తండ్రి మన పేరు పెట్టి పిలిచినట్లయితే సమస్తమును మార్చగలిగిన దేవాతి దేవుడు. మన శ్రమలన్నిటినీ, మన యొక్క శాపాలన్నిటినీ ఆశీర్వాదాలుగా మార్చగలిగిన దేవాతి దేవుడు మన తండ్రి. దాన్ని బట్టి నమ్మి విశ్వసించి ఈ రోజు నీ పేరుకున్న ప్రాధాన్యతను, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మరి శారాని శారా అని చెప్పి మరి అనేక మందికి రాజకుమారిగా, అనేక మందికి తల్లిగా నువ్వు పిలువబడతావని శారా అని శారా అని పిలుస్తాడు దేవుడు. అలాగా లేఖన గ్రంథంలో అనేక మందిని దేవుడు పేరు పెట్టి పిలిచి ఉన్నాడు. ఈ రోజు నీతో కూడా దేవుడు పేరు పెట్టి పిలిచి మరి క్రీస్తు యేసు నామం చొప్పున నీకు వాగ్దానం పొంది ఉన్నావు కనుక ఆ వాగ్దానాన్ని ఈ సంవత్సరము నీకు ఆశీర్వాదంగా మారుస్తారని నమ్మి మనందరం కలిసి కొద్ది నిమిషాలు కల ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. గతించిన సంవత్సరం అంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి ఉన్న దేవానికి వందనాలు. ఎన్నో బలహీనతలు, ఎన్నో శ్రమలు, ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు ప్రభా, అనేకమైన శ్రమల నుంచి మాకు జయాన్ని ఇచ్చి సజీవులుగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. మా ప్రియ బిడ్డలు ఎవరైతే నా తండ్రి ఈ రోజు ఏకీభవించుచున్నారో, ఏ బిడ్డలకి ఏ వాగ్దానం పొంది ఉన్నారో ఆ వాగ్దానాన్ని నేను ప్రభా నా తండ్రి వారి భవిష్యత్తులో ఆశీర్వాదాలుగా మార్చమని కోరుచున్నా. ఈ రోజు మీరు మాతో మాట్లాడుచున్నారు. పేరు పెట్టి పిలుచున్నా నువ్వు నా సొత్తు అని చెప్పి మాట్లాడుచున్నావయ్యా. నీ సొత్తుగా, నీ జనాంగంగా, నీ బిడ్డలుగా మాకు ఇచ్చిన వాగ్దానాలను ప్రభా మేము స్వతంత్రించుకొనులాగున ప్రభ ప్రార్థించే వారిగా నీ సన్నిధిలో విరిగినలిగిన హృదయంతో కనిపెట్టుట మాకు నేర్పించండి. మా హృదయాల్లో నిన్ను ఆహ్వానించే కృపను మాకు దయచేయండి నాయన. నీకు వందనాలు. ఆనాడు ప్రభా నా తండ్రి యాకోబుని ఇజ్రాయెల్గా మార్చి ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు ప్రభా. యోబు ఎన్నో శ్రమలు ఉన్నప్పుడు ప్రభా శ్రమల తర్వాత రెట్టింపు ఆశీర్వాదాన్ని ఇచ్చో గొప్ప సాక్షిగా నిలబెట్టావు నా తండ్రి. ఆనాడు ప్రభా సౌలు గారిని పిలిచి ఉన్న దేవుడు పౌలుగా మార్చి ఉన్న దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నాయన చెట్టు మీద జక్కయ్య కూర్చున్నప్పుడు జక్కయ్య నీ ఇంటికి వచ్చిందని చెప్పి రక్షణ వచ్చిందని చెప్పి ప్రభా పిలిచినట్టు ప్రభా జక్కయ్య జీవితంలో రక్షణ అనే నా తన మార్పును నువ్వు తీసుకువెళ్ళావయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. ఈ రోజు మా జీవితంలో నాయన మీరు మాతో మాట్లాడుచున్న విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా నాయన. నీ నామాన్ని స్తుతించుట, ఆరాధించుట, ఘనపరచుట మా ప్రియబిడ్డలకును మాకును సహాయము దయచేయండి. ఈ సంవత్సరం అంతయు ప్రభ మా ప్రియబిడ్డల కుటుంబాలను మా కుటుంబాల్లో మీరు తోడుగా ఉండండి. ఏ కీడు పొంచి ఉన్నను కీడును తప్పించి మేలుగా మార్చి మా కుటుంబాలన్నింటినీ ఆశీర్వాదాలతో నింపుతారని నమ్ముచు ఇప్పుడు బిడ్డలు నా తన్ని పొందుకున్న వాగ్దానాలన్నింటినీ ఆశీర్వాదాలుగా మారుస్తారని నమ్ముతూ త్వరలో రానయ్య యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది కలనంతనాశనం ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుని మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.